ప్రతిష్టాత్మక బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో సెంచరీ సాధించి అందరి దృష్టిని ఆకర్షించాడు Telugu cricketer Nitish Kumar Reddy. Boxing Day టెస్టులో భాగంగా ప్రతిష్టాత్మక మెల్బోర్న్ మైదానంలో పటిష్టమైన ఆస్ట్రేలియా బౌలర్లను ఎదుర్కొని మరీ మూడెంకల స్కోర్ సాధించాడు. అంతేకాదు, 2024-25లో బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో అత్యధిక పరుగులు చేసిన నాలుగో ఆటగాడిగా నిలిచాడు. Travis Head, Yashasvi Jaiswal, Steve Smith తర్వాత ఓవరాల్గా 298 పరుగులు చేశాడు. అందులో ఒక సెంచరీ కూడా ఉంది. కాగా మెల్బోర్న్ మైదానంలో సెంచరీ చేసినప్పుడు నితీష్ తండ్రి ముత్యాల రెడ్డి కూడా అక్కడే ఉండడం విశేషం. ఈ సందర్భంగా ఆయన చాలా ఎమోషనల్ అయ్యాడు. తన త్యాగం, కష్టం ఊరికే పోలేదని కన్నీళ్లు పెట్టుకున్నాడు. కాగా కొడుకు కెరీర్ కోసం తన ఉద్యోగాన్ని రాజీనామా చేసిన ముత్యాల రెడ్డి బంధువులు, స్నేహితులు సూటిపూటి మాటలు అంటున్నప్పటికీ కుమారుడు cricket కెరియర్కు అన్ని విధాలుగా అండగా నిలిచాడు. తండ్రి కష్టాన్ని దగ్గరుండి చూసిన నితీష్ కూడా ఎంతో కష్టపడి టీమిండియాలో చోటు సంపాదించుకున్నాడు. నేడు అందరూ తనను చూసి గర్వపడే స్థాయికి చేరుకున్నాడు. కాగా తన కోసం సర్వస్వం త్యాగం చేసిన తండ్రి ముత్యాల రెడ్డికి మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చాడు నితీష్ కుమార్ రెడ్డి. ప్రత్యేకంగా బంగారు బ్రేస్లెట్ తయారు చేయించి తండ్రికి కానుకగా ఇచ్చాడు. అందుకు సంబంధించి ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమంలో తెగ వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన cricket అభిమానులు, నెటిజన్లు ఈ తండ్రి కొడుకుల అనుబంధంపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.